అంతర్జాతీయ క్రికెట్లో పాకిస్తాన్పై గెలుపును భారత్ను అందించాలన్న చిరకాల స్వప్నాన్ని రిటైర్మెంట్ అనంతరం తీర్చుకున్నాడు మన టీమిండియా మాజీ క్రికెటర్ తెలుగు తేజం అంబటి రాయుడు. తన కెరియర్లోనే బెస్ట్ ఇన్నింగ్స్ ఆడాడు. World championship of legends two thousand twenty ఫోర్లో భాగంగా పాకిస్తాన్తో జరిగిన ఫైనల్స్లో అంబటి రాయుడు మ్యాచ్ విన్నింగ్ ప్రదర్శన చేశాడు. అద్భుతమైన హాఫ్ సెంచరీతో భారత జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. రాయుడు ముప్పై బంతుల్లో ఐదు ఫోర్లు రెండు సిక్స్లతో యాభై పరుగులు చేసి సూపర్ బ్యాటింగ్తో టీమిండియా ఐదు వికెట్ల తేడాలో విజయం సాధించే టైటిల్ను ముద్దాటంలో అద్భుతమైన ఆటను ప్రదర్శించాడు. ఇంగ్లాండ్లోని బర్మింగ్హమ్ మైదానం వేదికగా జరిగిన ఈ తుది పోరులో ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ ఛాంపియన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు నూట యాభై ఆరు పరుగులు చేసింది. షోయబ్ మాలిక్ నలభై ఒక్క పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలవగా భారత పేసర్ అనురీత్ సింగ్ మూడు వికెట్లతో పాకిస్తాన్ పతనాన్ని శాసించాడు. వినయ్ కుమార్, పవన్ నేగి, హర్భజన్ సింగ్లు తలొక వికెట్ తీగా అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఇండియన్ ఛాంపియన్స్ పంతొమ్మిది పాయింట్ ఒక ఓవర్లోనే ఐదు వికెట్లకు నూట యాభై తొమ్మిది పరుగులు చేసి అద్భుతమైన విజయాన్ని అందుకున్నారు. ఇక అంబటి రాయుడు తర్వాత యూసఫ్ పఠాన్ ముప్పై పరుగులతో మెరుపులు మెరిపించగా గుర్క్రీత్ సింగ్ కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు ముప్పై నాలుగు పరుగులు చేసి. పాకిస్తాన్ బౌలర్లలో అమీర్ యామన్ రెండు వికెట్లు తీగా అజ్మల్, షోయబ్ మాలిక్, వాహబ్ తలో వికెట్ తీశారు. ఈ టోర్నీలో రాబిన్ ఊతప్పతో కలిసి ఓపెనింగ్ చేసిన రాయుడు ఫైనల్స్ లో ఇన్నింగ్స్ ప్రారంభించాడు. పాక్ బౌలర్ల ధాటికి రాబిన్ పది పరుగులు, రైనా నాలుగు పరుగులు ఆరంభంలోనే వెనుతిరగ్గా ఇక తీవ్ర ఒత్తిడిలో క్రీజ్లోకి వచ్చిన గుర్క్రీత్ సింగ్ తో కలిసి అంబటి రాయుడు ఆచితూచి ఆడుతూ ఒకవైపు గుర్క్రీత్ సింగ్ క్లాస్ ఇన్నింగ్స్ తో స్ట్రైక్ రొటేట్ చేస్తే రాయుడు తనదైన శైలిలో బౌండరీలు బాదేశాడు. ఈ క్రమంలో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న అతడు ఇక అరవై పరుగుల అరవై పరుగులు జోడించాడు. భారత్ విజయానికి బాటలు వేశాడు మూడో వికెట్కు. క్రీజ్లోకి వచ్చిన యువరాజ్ సింగ్ పదిహేను పరుగులు చేసి స్లో బ్యాటింగ్తో ఉత్కంఠభరితమైన మ్యాచ్ను ఇంకాస్త టెన్షన్ పెంచేశాడు. కానీ యూసఫ్ పఠాన్ మాత్రం విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగి మ్యాచ్ను భారత్ వైపు మలుపు తిప్పాడు. విజయం ముంగిట అతను అవుట్ అవ్వగా ఇర్ఫాన్ పఠాన్ బౌండరీతో విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు.